తెలుసు. ఏయ్
మేమైతే చేప తీసుకున్నాం ఫ్రెండ్స్.
మజ్జి చీరండి.
ఏం చేప అండి అది?
ఇది కలవతానంటారండి, కిలవర్ అంటారు, బిగ్ బాస్ కూడా అంటారండి. చిరంజీవి చేప అంటారండి బిగ్ బాస్.
చిరంజీవి చేప అంటారా? చాలా పెద్ద చేప ఫ్రెండ్స్ అది.
చాలా పెద్దదండి, ఐదు కేజీలు.
చూడండి తలకాయ ఎంత ఉందో.
ముళ్ళు కూడా ఒకటేనండి. దీనికి చిన్న చిన్న ముళ్ళు అక్కడక్కడ ఉండవు, బాగుంటుంది.
తలకాయ తలకాయ
తర్వాత చూస్తున్నారు, తీస్తున్నారు, మీరు బాగా చెప్తున్నారు.
రెండు వాటర్లు అండి.
ఎన్ని కేజీలు చేపదా?
అదా పది కేజీలు.
దీంట్లో చేనలేదు, ఇందాక చేపలు ఎంత చేన వచ్చింది.
కొడుకుని బాధే
వేయండి,
వచ్చేవేంటి అలా?
వేసేయండి ఎవరి గిన్నెలో వాళ్ళకి.
అవును కూడా అంటే ఫోటో తీసి.
వేసిన తర్వాత ఆయి చెప్పండి, ఆయి చెప్ప.
నా తీకండి బాబాయ్, తీకండి.
మా తోటికోడలు నేను తీసుకున్నామండి, ఇద్దరం ఆటో వేయించుకుని, చేప పెద్దగా ఉందని. హాయ్ అండి, ఈరోజు అయితే నేను చేపల కూర వండుతున్నానండి. చేపల కూరకి కావాల్సినవి అండి ఉల్లిపాయలు అండి, పచ్చిమిరపకాయలు, టమాటా అండి, ఎల్లుల్లిపాయలు, అల్లమునండి, కొత్తిమీర అండి, చింతపండు. ఇప్పుడు ఈ మిక్సీ పడతానండి. ఇదిగో ఫ్రెండ్స్ మిక్సీలో ఆడానండి. ఇదిగోండి చేపల కూరకి చేపలండి. ఇదిగోండి ముక్కలు, పెద్ద తలకాయ అండి ఇది. నూనె వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ కూడా దీంట్లోనే ఆడేసానండి. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి.
కారం వేసుకుంటున్నానండి. చింతపండు పులుపు చూడండి ఫ్రెండ్స్, వేసేస్తున్నానండి ఇది కూడా. కొత్తిమీర పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేస్తున్నానండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర చేపల కూరలోకండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది కూర. ఇదైతే ఇప్పుడు నూరుకుందామండి. కూర ఎలా ఉడికింది ఏంటో చూద్దామండి. బాగానే ఉడుకుతుందండి. ఇంకా కొంచెం మరగాలండి పులుసు. కూర అయితే అయిపోయిందండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేస్తున్నాను. అయిపోయిందండి. మన వీడియోలు ఎలాగుంటున్నాయి ఏంటన్నది మాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఒక ముక్క అయితే తీసుకున్నానండి నేను. ఎలా ఉంది ఏంటో టేస్ట్ చూసి చెప్తాను. ఇలాగా పొగలు పొగలు వచ్చిన చేపతో ఇలా వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా బాగుందండి. కొత్త వెరైటీ చేప అంటే ఇది ఎప్పుడూ తినలేదు మేము కూడా, కానీ చాలా టేస్టీగా ఉంది, బాగుందండి.